అందరికీ నమస్తే వెల్కమ్ టు రైతులకు నమస్కారం చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్ లో ఈ రోజు అనగా అక్టోబర్ ఐదు శనివారం రెండు వేల ఇరవై నాలుగులో లో వివిధ రకాల పూల ధర వివరంగా తెలుసుకుందాం చాలా మంది ఉదయం ఫోన్ చేసి మాకు పూలు కావాలి పంపించండి అంటున్నారు అది సాధ్యం కాదు కారణం యాక్షన్ ఉదయం అడగడానికి ప్రారంభమవుతుంది కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్స్తే మాత్రమే పంపించడం జరుగును అలాగే చాలా మంది కాల్ చేసి ఐదు కేర్లు కావాలి పదికేళ్ళు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు అలా పంపించడం కుదరదు ఎందుకంటే పూల రేట్ల కంటే ఆర్టీస్ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి కావున మినిమం ముప్పై కేజీల పైబడి మాత్రమే పంపించడం జరుగును ప్రతి ఒక్కరు గమనించగలరు ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో నలభై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో నలభై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు పేపర్ ఎల్లో చామంతి నూట ఇరవై పూలు తొంభై పన్నీరాకు అరవై పేపర్ వైట్ చామంతి నూట ఇరవై మొరబాల్ రోస్ నూట డెబ్బై వెల్వైట్ అరవై పింక్ రోస్ బటన్ నూట నలభై వైలట్ చామంతి నూట యాభై కట్టోస్ రెడ్ ఇరోపిసుల ధర అరవై కట్టోస్ వైట్ ఇరవీసుల ధర అరవై ఎల్లో రోస్ నూట యాభై సంపంగి నూట యాభై సెంటల్ నూట డెబ్భై సెంట్రోస్ వంద గేరి పూలు నూట అరవై నందివర్ధనం అరవై కాగడాలు రెండు వందలు సన్నదదులు మూడు వందలు మల్లెపూలు మూడు వందల నలభై కనకాబరం ఐదు వందలు చక్లెట్ చామంతి వంద ఆర్కాసి నూట యాభై పచ్చ కిలో మూడు వందల పది రూపాయలు రోజు వారదాలు మీకు అందుబాటులో ఉంటాయి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు